హలో బ్రదర్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Right, ఈ video most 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 important video. ఈ వీడియోలో మీరు సపోర్టు రెసిస్టెన్స్ అనేది మార్కెట్లో ఏ విధంగా ఏర్పడితే మనం ఏ విధంగా గుర్తించాలి, ట్రెండ్ లైన్ అంటే ఏంటిది, దాన్ని ఎట్లా ఫాలో అవ్వాలి, ఏ విధంగా ట్రేడ్ చేయాలి, అవి ఎందుకు ఏర్పడతాయి, ప్రైస్ ఎక్కడి నుంచి రివర్స్ అవుతుందని మనం ఏ విధంగా కనుక్కోవాలి, ప్రైస్ యాక్షన్ అంటే ఏంటిది, ఈ Technical's అంటే ఏంటిది అనేది పూర్తి విషయాలు మీకు ఈ వీడియోలో అర్థమైతే మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో. రైట్, అయితే జీవితంలో మనకి ఏ విషయమైనా సరే ఒక విషయం గురించి తెలుసుకుంటున్నప్పుడు మనకు అర్థం కాకపోతే, కాంప్లికేటెడ్గా అనిపిస్తే ఆ విషయానికి కొంచెం ఫిలాసఫీని యాడ్ చేస్తూ మనం నేర్చుకుంటే బెస్ట్గా మనకు అర్థమవుతుంది, జీవితంలో ఇంకోసారి మర్చిపోము దాన్ని. ఓకే, కాబట్టి మనం దీనికి కూడా కొంచెం ఫిలాసఫీ యాడ్ చేసుకుని మనం మార్కెట్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఓకే, జస్ట్ కాన్సెప్ట్ అర్థం చేసుకున్నాం అనుకో, మిగిలిన విషయాలు మన సొంతగా నేర్చుకోగలుగుతాం. అయితే మొట్టమొదటిగా మనం మార్కెట్ను ఏమనుకుందాం బ్రదర్ అంటే ఒక వరద కాలువ అని చెప్పేసి అనుకుందాం. మరి ఈ వరద కాలువ అనేది ప్రతిసారి అదే విధంగా ఉంటుందా? ఉండదు. వర్షాకాలం కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎండాకాలం కొంచెం తక్కువ ఉంటుంది, మిగిలిన టైంలో నార్మల్గా ప్రవహిస్తుంది. అదేవిధంగా నిరంతరం మాత్రం కదులుతూనే ఉంటుంది మార్కెట్. ఓకే, ఆగడం అనేది ఉండదు. మరి ఇట్లా కదులుతూ ఉన్న మార్కెట్ను మనం తెలుసుకోవాలంటే, మన కళ్ళకు కనబడాలంటే మనం ఏం చేస్తామంటే గ్రాఫ్ అనేది క్రియేట్ చేస్తాం. ఈ గ్రాఫ్ అనేది స్టార్టింగ్లో లైన్ చార్ట్లో ఉండేది, దాని తర్వాత ఏమైందంటే క్యాండిల్స్లోకి కన్వర్ట్ చేసారు. ఎందుకు బ్రదర్ అంటే కదలికలను సింపుల్గా అర్థం చేసుకోవడానికి, ప్రైజ్ ప్రవర్తన అనేది అర్థం చేసుకోవడానికి సింపుల్ అవుతుందని చెప్పేసి క్యాండిల్స్లోకి కన్వర్ట్ చేసారు. ఈ క్యాండిల్స్ అనేది మనవి కావు, జపాన్ నుంచి మనం అడాప్ట్ చేసుకున్నాం. Okay right, మరి మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్తుందా డౌన్ సైడ్ వెళ్తుందా మనం కనిపెట్టగలుగుతామా? లేదు. రైట్, మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకు తెలియనప్పుడు అది దేని కిందకి కన్వర్ట్ అవుతుంది ఆ విషయం అంటే ప్రొబబిలిటీ కిందకి కన్వర్ట్ అయిపోతుంది. ప్రొబబిలిటీ అంటే ఏంది బ్రదర్ అంటే సంభావ్యత. అంటే ఈ విషయం ఈ విధంగా కనుక పాస్ట్లో జరిగింది కాబట్టి ప్రజెంట్లో ఈ విధంగా జరుగుతుంది కాబట్టి ఫ్యూచర్లో ఈ విధంగా జరిగే అవకాశం ఉందని చెప్పేసి మనం అనాలిసిస్ అనేది చేయగలిగితే దాన్నే ప్రొబబిలిటీ అని చెప్పేసి అంటాం. ఓకే, మరి ఈ ప్రొబబిలిటీ అనేది 50-50% దగ్గర ఉంటుంది ప్రతి మనిషికి, ప్రతి మైండ్కు. కానీ కొన్ని విషయాలను మనం పరిగణలోకి తీసుకోవడం ద్వారా, కొంత స్కిల్ అనేది డెవలప్ చేసుకోవడం ద్వారా, ఆ విషయం పట్ల మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ రావడం ద్వారా మన ప్రొబబిలిటీని పెంచుకోవచ్చు. ఆ విధంగా ఆ ప్రొబబిలిటీని పెంచుకున్నోడే, తెలివిగా ఆలోచించినోడే, స్కిల్ను నైపుణ్యం డెవలప్ చేసుకున్నోడే ట్రేడింగ్లో సాధించగలుగుతాడు. Okay right, మరి ఈ విధంగా మనకు సాధించాలంటే మనకి ఈ విషయాలు అనేది తెలియాలి, కాన్సెప్ట్ అనేది అర్థమైతే సరిపోతుంది. ఆటోమేటిక్గా మనం ప్రైజ్ను అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు కొత్త కొత్త విషయాలు మనమే కనిపెట్టగలుగుతాం. రైట్, ఇప్పుడు ఈ సపోర్టివ్ రెసిస్టెన్స్ అనేది కాన్సెప్ట్ మనం అర్థం చేసుకుందాం. అసలు ఈ ట్రెండ్ లైన్ ఏ విధంగా ఫామ్ అవుతుంది, దేన్ని ట్రెండ్ లైన్ అని మనం అనుకోవాలా, దేన్ని సపోర్ట్ అని మనం అనుకోవాలా, ప్రైస్ ఎక్కడి నుంచి రివర్స్ అవుతుందని మనం ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయాలు మనం చూద్దాం. ఓకే రైట్, ఇప్పుడు మనం మైండ్ అనేది మొత్తం బ్లాంక్ చేసుకుందాం. మనకి ఏం తెలియదు మార్కెట్ గురించి. మార్కెట్ కిందికి మీదికి తిరుగుతుందని మాత్రమే తెలుసు, అవి క్యాండిల్స్ల రూపంలో తిరుగుతుంది కిందికి మీదికి అని తెలుసు. టైం ఫ్రేమ్ మాత్రమే మనకు తెలుసు, మిగిలిన విషయాలు ఏవి మనకు తెలియదు. ఓకే, ఈ విధంగా మైండ్ను బ్లాంక్ చేసుకుని కొద్దిసేపు మనం ఈ ప్రైజ్ను బిహేవియర్ అనేది మనం అర్థం చేసుకుందాం. మనకు కాన్సెప్ట్ అనేది సింపుల్ అయిపోతుంది. ఓకే, మీకు ఇంతకుముందు చెప్పిన ఫిలాసఫీలు కూడా గుర్తుపెట్టుకుని, మార్కెట్ అనేది ఒక వరద కాలువ, అది మాత్రం గుర్తుపెట్టుకోరి. రైట్, ఆ వరద కాలువలో మనం ఎదురీత కొట్టాలి. రైట్, ఈ లెవెల్లో ప్రైస్ అనేది ఓపెన్ అయింది, అప్ సైడ్ వెళ్ళిపోతుంది. ఓకే రైట్, మనకు ఏం తెలియదు, resistance, trend line, support, resistance ఇవన్నీ ఏం తెలియదు మనకు. రైట్, అది ఎంత దాకా పైన పోతుందో సంబంధం లేదు, ఎక్కడి నుంచి రివర్స్ అవుతుందో నాకు సంబంధం లేదు. ఓకే, ముందు రోజు చార్ట్ అనేది నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచే నేను మార్కెట్ అనేది స్టార్ట్ అయింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. రైట్, ఇక్కడ ప్రైస్ అనేది అప్ సైడ్ వెళ్ళిపోయింది, ఏదో ఒక ప్లేస్ నుంచి రివర్స్ అయిపోయి దానికదే డౌన్ సైడ్ అనేది రావడం మొదలుపెట్టింది. మరి ఎక్కడి నుంచి రావడం మొదలుపెట్టింది? ఓపెన్ అయింది, అప్ సైడ్ వెళ్ళిపోయింది, మళ్ళీ ఓపెన్ అయిన ప్లేస్ నుంచి మళ్ళీ డౌన్ సైడ్ రావడం అనేది మొదలుపెట్టింది. అంటే ఈ ఓపెన్ అయిన ప్లేస్ను ఒక స్టార్టింగ్ పాయింట్ అని చెప్పేసి మనం అనుకుంటే, దాని ఒక బేస్గా మనం తీసుకుంటే ఇక్కడ ఒక గీత అనేది మనం ఫామ్ చేసుకుంటాం హారిజంటల్గా. రైట్, కంటిన్యూగా డౌన్ సైడ్ వస్తూ ఉంది, మనకు సంబంధం లేదు. అది ఎంత దూరం డౌన్ సైడ్ పోతుందో మనకు సంబంధం లేదు, ఎక్కడ నుంచి రివర్స్ అవుతుందో మనకు సంబంధం లేదు. రైట్, ఓకే రైట్, ఇక్కడ దాకా వచ్చింది కంటిన్యూగా, మళ్ళీ ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్ళడం అనేది మొదలుపెట్టింది. రైట్, ఓకే, ఇక్కడ కూడా మనం ఒక గీత అనేది వేసుకుంటాం. ఆ గీత పేరు మనకు తెలియదు, పైన గీత పేరు తెలియదు, కింద ఉన్న గీత పేరు మనకు తెలియదు. మనం బ్లాంక్ మైండ్ తోటి ఉన్నాం. రైట్, ఓకే రైట్, ఈ విధంగా మనకు పైన ఒక గీత కింద ఒక గీత మనకు దొరికింది. ప్రైస్ అనేది అప్ సైడ్ వెళ్ళిపోయింది, మళ్ళీ అక్కడ నుంచి డౌన్ సైడ్ వచ్చింది. ఏ గీత అయితే లో అనేది ఉందో ఆల్మోస్ట్ దాని దగ్గరికి, ఇంతకుముందు ప్రీవియస్గా పెట్టిన లో ఏదైతే ఉందో దాని దగ్గరికి వచ్చింది. ఆలోచన కూడా వేస్తలే, మనకేం తెలియదు. ఓకే రైట్, మళ్ళీ ఆ ప్రైస్ అనేది అప్ సైడ్ వెళ్ళిపోయింది. దీనికంటే ప్రీవియస్గా ఎక్కడైతే మళ్ళీ రివర్స్ వచ్చిందో అక్కడ నుంచే మళ్ళీ డౌన్ సైడ్ అనేది వచ్చింది, మళ్ళీ ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్ళడం మొదలుపెట్టింది. రైట్, ఇప్పుడు మనకు మైండ్ బ్లాంక్ నుంచి కొంచెం బయటకు వచ్చేసి ఆలోచించడం మొదలు పెట్టాలి. ఏంది బ్రదర్ ఆలోచించేదంటే, ప్రైజ్ స్టార్టింగ్ పాయింట్ అని చెప్పుకున్నాం కదా ఇక్కడ. రైట్, ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ అనేది మనకు దొరికింది కాబట్టి స్టార్టింగ్ పాయింట్కి ఒక హారిజంటల్ అనేది మనం వేసుకున్నాం. రైట్, ఇప్పుడు మళ్ళీ ప్రైస్ అనేది అదే ప్లేస్లోకి వచ్చింది కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రైజు ఇక్కడ నుంచి డౌన్ సైడ్ రావడానికి ఇంట్రెస్ట్ చూపించింది. ఓకే, కాబట్టి మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత అదే ప్లేస్లోకి వచ్చింది, మళ్ళీ ఇక్కడ నుంచి డౌన్ సైడ్ వెళ్ళొచ్చు అనే థాట్ అనేది మన మైండ్లోకి రావాలి. ఓకే, ప్రైస్ అనేది స్టార్టింగ్ పాయింట్లో స్టార్ట్ అయింది, డౌన్ సైడ్ వెళ్ళిపోయింది, మళ్ళీ ఏదో ప్లేస్ నుంచి రివర్స్ అయిపోయింది. మళ్ళీ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో ప్రైస్ అదే ప్లేస్లోకి వచ్చింది. మనం నిరంతరం ప్రైస్ కిందికి మీదకి తిరుగుతుందని చెప్పుకున్నాం కదా, రైట్. ఇప్పుడు మళ్ళీ ఇదే లెవెల్లో మళ్ళీ డౌన్ సైడ్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపుతుందేమని చెప్పేసి మనకు ఒక థాట్ అనేది రావాలి. అది నిజంగా పోతుందా పోదా సంబంధం లేదు, మనకు రివర్స్ అవుతుందా సంబంధం లేదు, మనకు థాట్ అనేది రావాలి. రైట్. ఎగ్జాక్ట్లీగా ఏమైంది, ప్రైస్ అదే లెవెల్ నుంచి మళ్ళీ డౌన్ సైడ్ అనేది వచ్చేసింది. ఆ డౌన్ సైడ్ ఎట్లా వచ్చింది? ఇంతకు ముందు డౌన్ సైడ్ వచ్చినప్పుడు ఒక లో అనేది క్రియేట్ చేసి అప్ సైడ్ వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఆ లో అనేది బ్రేక్ చేసి కొత్త లో పెట్టడానికి వెళ్ళిపోయింది. రైట్. ఇప్పుడు మనకు స్టార్టింగ్ పాయింట్ దొరికింది. సెకండ్ సారి అదే లెవెల్లోకి ప్రైస్ అనేది వచ్చినప్పుడు మళ్ళీ డౌన్కు రావడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించింది కాబట్టి ఇప్పుడు ఈ గీతకు మనం పెట్టుకున్న పేరు ఏంది బ్రదర్ అంటే రెసిస్టెన్స్. దీన్నే సప్లై జోన్ అని చెప్పేసి అంటాం. ఇప్పుడు ఫస్ట్ ప్రైస్ అనేది స్టార్టింగ్లో డౌన్ సైడ్ వచ్చింది కదా, వచ్చిన తర్వాత ఏమైంది, ఇక్కడ నుంచి రివర్స్ అయిపోయింది. ఇది డౌన్ సైడ్ నుంచి అప్ సైడ్ వెళ్ళిన స్టార్టింగ్ పాయింట్. ఓకే, మనం ప్రైస్ అనేది ఏమనుకుంటున్నాం, ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది మార్కెట్, ఈ రోజే స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది, దీనికంటే ముందు మార్కెట్ అనేది లేదు. ఓకే రైట్, ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్ళిపోయింది కదా, రైట్. మళ్ళీ అదే లెవెల్లోకి డౌన్ సైడ్ వచ్చి ఆల్మోస్ట్ అదే లెవెల్ నుంచి మళ్ళీ అప్ సైడ్ వెళ్ళిపోతుంది ఇంట్రెస్ట్ అనేది మనకు థాట్లోకి మైండ్లోకి రావాలి. ఎందుకంటే దీనికంటే ముందు కూడా ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇష్టపడ్డది కాబట్టి మళ్ళీ ఇక్కడ నుంచి పైనకి వెళ్ళడానికి ఇష్టపడుతుంది ఏమని చెప్పేసి మనకు థాట్ అనేది మైండ్లో రావాలి. అయితే ఎగ్జాక్ట్లీ అదేవిధంగా అప్ సైడ్ అనేది వెళ్ళిపోయింది ప్రైస్. ఇక్కడ రెండు లోలు దొరికినాయి కాబట్టి దానికి మనం పెట్టుకున్న పేరు ఏంది బ్రదర్ అంటే సపోర్ట్, ఆధారం. ఓకే, ప్రైస్ అనేది ఇక్కడ నుంచి కింద పడకుండా ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్ళిపోయింది. ఓకే, ఎగ్జాక్ట్లీ మనం మెట్లు ఎట్లయితే ఎక్కుతామో ఎక్కే పరిస్థితుల్లో మనం డౌన్ సైడ్ పడ్డప్పుడు పూర్తిగా పడతాం కొన్ని సందర్భాల్లో ఒక 2-3 మెట్లు జారి అక్కడ ఆగి మళ్ళీ అప్ సైడ్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తాం. మెట్లు ఎక్కుతున్నప్పుడు సైడ్కు మనం ఒక గోడ ఉంటుంది కదా, ఈ గోడకు మధ్య మధ్యలో అక్కడక్కడ జస్ట్ ఇట్లా గ్రిప్ కోసం పెట్టినవి ఉంటాయి. ఇట్లా పడిపోతున్నప్పుడు మనం ఆ గ్రిప్ అనేది పట్టుకుంటాం. ఆ గ్రిప్ లేని గోడ అయితే వీక్ గోడ అని చెప్పేసి అంటాం. ఆ గ్రిప్ ఉన్న గోడ అయితే దాన్ని పట్టుకొని అక్కడనే అవుతాం. ఓకే, మళ్ళా పైనకి ఎక్కుతాం, మళ్ళీ అక్కడ నుంచి కింద పడ్డాం అనుకో మళ్ళీ పట్టుకొని అవుతాం. అదే ప్లేస్లో 2 సార్లు ఆగుతున్నాం కాబట్టి అది సపోర్ట్ అని చెప్పేసి అంటాం. 2 సార్లు పై మెట్టు నుంచి జారిపడ్డాం కదా, ఆ మెట్టునే మనం రెసిస్టెన్స్ మెట్టు అంటాం. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఆ రెసిస్టెన్స్ను బ్రేక్ చేసి పైన పోగలిగితే, ఇప్పుడు నాకు అడ్డం పడేది అదే కాబట్టి దాన్ని పైనకు నేను వెళ్ళగలిగితే ఇంకొన్ని మెట్లు ఎక్కే అవకాశం అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్లీ 2 సార్లు నేను కింద పడ్డప్పుడు ఒక ప్లేస్లో ఆగినా కదా, 2 సార్లు అదే ప్లేస్లో ఆగినా. ఇప్పుడు ఆ ప్లేస్ కనుక కొంచెం ఇంకో స్లిప్ అయ్యి కింద పడితే ఇంకొన్ని మెట్లు నేను కింద పడే అవకాశం అనేది ఉంటుంది. ఇట్లా కింద పడే అవకాశం ఉండడాన్ని సపోర్టు బ్రేక్ డౌన్ అని చెప్పేసి అంటాం. మనకు అడ్డుగా ఉన్నదాన్ని దాటుకొని పోయే స్వభావాన్ని రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అని చెప్పేసి అంటాం.
ఓకే, అర్థమైంది. ఇప్పుడు మనకు రెసిస్టెన్స్ అర్థమైంది, సపోర్ట్ అర్థమైంది, బ్రేక్అవుట్ అర్థమైంది, breakdown అర్థమైంది. ఇందులో మనం ప్రైజ్ని ఏమీ గెలుకుతలేము. ఓకే, మనం ట్రేడ్ అనేది చేస్తలేము, ఇంకా మనం కేవలం అర్థం చేసుకుంటున్నాం. మన మైండ్ అనేది బ్లాంక్ నుంచి కొంచెం షిఫ్ట్ చేస్తా నేర్చుకుంటా నేర్చుకుంటా వస్తున్నాం. రైట్, ఇప్పుడు రెండు సార్లు నాకు ఇక్కడ నుంచి ప్రైజ్ అనేది రివర్స్ అయింది కాబట్టి ఇది రెసిస్టెన్స్ అనుకున్నా. ఇప్పుడు ప్రైజ్ పొరపాటున మళ్ళీ ఏదో ఒక రోజు ఇదే లెవెల్కి ఈ విధంగా వచ్చినప్పుడు, ఓకే, ఈ లైన్ కొంచెం షిఫ్ట్ చేసుకుంటే ఇదే లెవెల్లోకి వచ్చినప్పుడు నాకు మళ్ళీ ఏం థాట్ రావాలి, ప్రైజు రెండు సార్లు ఈ లెవెల్ నుంచి డౌన్ సైడ్ రావడానికి ఇష్టపడదు కాబట్టి మూడోసారి కూడా డౌన్ సైడ్ రావడానికి ఇష్టపడుతుంది కావచ్చు అని చెప్పేసి మళ్ళీ థాట్ అనేది రావాలి. రైట్, ఎగ్జాక్ట్లీ ఏం చేసింది ప్రైజు, అదే విధంగా మళ్ళీ డౌన్ సైడ్ అనేది వచ్చింది. అది ఎంత వచ్చింది అనేది తర్వాత విషయం. ఓకే, డౌన్ సైడ్ అనేది అక్కడ నుంచి వచ్చింది. ఇప్పుడు నాకు అర్థం కావాల్సింది ఏంది బ్రదర్ అంటే, రెండు కంటే ఎక్కువ సార్లు అంటే ఇంకొకసారి కూడా అదే లెవెల్ నుంచి ప్రైస్ అనేది డౌన్ సైడ్ రావడానికి ఇష్టపడ్డది కాబట్టి ఇది కొంచెం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అని చెప్పేసి అంటాం. ఓకే, మనం మెట్లు ఎక్కుతున్న ప్రతిసారి ఆ మెట్టు దగ్గర నుంచే స్లిప్ అయ్యి కింద పడుతున్నాం అంటే ఆ మెట్టు ఎంత స్ట్రాంగ్గా ఉంది మనల్ని ఖతర్నాకు అడ్డుకుంటుంది అన్నట్టు అర్థం. అందుకే దాన్ని ఆ మెట్టు దాటితేనేరా నేను ముందడుకు పోయేది, నాకు అడ్డం ఉన్నది అది ఒకటే రా భయ్య అని చెప్పేసి మన మైండ్లోకి దాటేస్తుంది కదా. అంటే అది దాటగలిగితే నేను బయటకు పైనకి ఎక్కగలుగుతా, లేకపోతే లేదు, అంతేగా. అది పెద్ద అడ్డుగోడలాగా నాకు తయారైందని చెప్పేసి అంటాం. అది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అని చెప్పేసి మనం అంటాం. స్ట్రాంగ్ రెసిస్టెన్స్ మనకు అర్థమైందంటే స్ట్రాంగ్ సపోర్ట్ కూడా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. రైట్, ఇప్పటి వరకు ఈ రెసిస్టెన్స్ సపోర్ట్ అనేది మనం హారిజెంటల్గా చూసినాం, భూమధ్య రేఖలాగా ఒక రెండు అడ్డగీతలు వేసుకొని చూసినాం. ఇవే రెసిస్టెన్స్లు ఇవే సపోర్ట్లు కొంచెం బెండ్ అయ్యి కొంచెం స్లోప్గా కొంచెం వాలుగా గనక ఏర్పడితే దాన్నే మనం ట్రెండ్ లైన్ అని చెప్పేసి అంటాం. ఓకే, పైనుంచి కొంచెం బెండ్ అయితే కింది వైపు వస్తుంది ఈ ట్రెండ్ లైన్, దీన్నే మనం రెసిస్టెన్స్ ట్రెండ్ లైన్ అని చెప్పేసి అంటాం. ఎగ్జాక్ట్లీ ఇదే విధంగా ఈ లో నుంచి కింది నుంచి కొంచెం అప్ సైడ్ బెండ్ అవుతూ ఏర్పడిన సపోర్ట్నే మనం సపోర్ట్ ట్రెండ్ లైన్ అని చెప్పేసి అంటాం. ఇక్కడ మనకి ఎగ్జాంపుల్గా కనబడుతుంది చూడండి. ఓకే, ప్రైస్ అనేది ఇక్కడ నుంచి రివర్స్ అయిపోయింది, ఇక్కడ నుంచి రివర్స్ అయిపోయింది. ఈ లెవెల్కు మళ్ళీ టచ్ కాకుండా ఈ లెవెల్లో కొంచెం అక్కడ నుంచి అదంతా దగ్గర దాకా పోకుండా అక్కడ నుంచే మళ్ళీ రివర్స్ అయిపోయింది. తర్వాత మళ్ళీ పైనకి వెళ్ళినప్పుడు ఈ లెవెల్ దగ్గర కూడా పోకుండా దీనికంటే కొంచెం ముందు నుంచే మళ్ళీ ఇక్కడ నుంచి రివర్స్ అయిపోయింది. ఈ విధంగా మనం ఈ ట్రెండ్ లైన్ అనేది వేసుకుంటాం. ఓకే, దీన్ని షిఫ్ట్ చేసుకుంటే ఇక్కడ వరకు ఈ లైన్ టచ్ అవుతుంది. ఇక్కడ ఒక లైన్ దొరికింది మనకు, ఇక్కడ ఒక లైన్ దొరికింది, రెండు పాయింట్లు దొరికినాయి కాబట్టి అది రెసిస్టెన్స్ ట్రెండ్ లైన్ అని చెప్పేసి అంటే మూడోసారి కూడా అక్కడ నుంచి రివర్స్ రావడం అనేది ప్రైస్ స్టార్ట్ అయింది. దాన్ని స్ట్రాంగ్ ట్రెండ్ లైన్ రెసిస్టెన్స్ అని చెప్పేసి అంటాం. ఎగ్జాక్ట్లీగా ఇట్లా డౌన్ సైడ్ కూడా అదే విధంగా సపోర్ట్ రెసిస్టెన్స్ అనేది ఫామ్ అయిపోయింది. ఓకే రైట్, ఇప్పుడు ప్రైజు పోతుంది పోతుంది నాకు ఏం అర్థమైతే లేదు, అప్ సైడ్ వెళ్ళిపోతుంది, నా వ్యూ అనేది డౌన్ సైడ్ ఉంది. నేను మార్కెట్ కిందికి వస్తే నేను ట్రేడ్ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నా.
ఎక్కడి నుంచి రివర్స్ అవుతుందో నాకు అర్థమైతే లేదు. మరి నేను ఏ విధంగా తెలుసుకోవాలో బ్రదర్, ఈ ప్రైస్ అనేది ఏ విధంగా రివర్స్ అవుతుందని మనం తెలుసుకోవాలో బ్రదర్, దీని స్వభావం ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ నుంచి ప్రైస్ అనేది డౌన్ సైడ్ వచ్చింది, అప్ సైడ్ వెళ్తానే పోతానే లేదు, అప్ సైడ్ పోతేనే లేదు. ఓకే, కంటిన్యూగా డౌన్ సైడ్ అనేది వచ్చింది. రైట్, వచ్చిన తర్వాత ప్రతి మన డౌన్ సైడ్ రావడానికి ఏంది రీజను? డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పేసి అర్థం. మరి డౌన్ ట్రెండ్ అంటే ఏంది? లోవర్ లోస్ ఫామ్ చేసుకుంటా వస్తుంది ప్రైస్ అని చెప్పేసి అర్థం. అంటే ఒక లో పెట్టిన తర్వాత కొంచెం పైనకి వెళ్ళి మళ్ళీ ఆ లోను బ్రేక్ చేసి, మళ్ళీ కొంచెం పైనకి వెళ్ళి మళ్ళీ ఆ లోను బ్రేక్ చేసి, మంచిగా మళ్ళీ కొంచెం పైనకి వెళ్ళి మళ్ళీ ఆ లోను బ్రేక్ చేసి ఆ విధంగా ప్రైస్ కిందికి వస్తుందని చెప్పేసి, ఆ విధంగా ప్రైస్ కిందికి వస్తుందని చెప్పేసి అర్థం. దాన్నే డౌన్ ట్రెండ్ అని చెప్పేసి అర్థం. రైట్, ఇప్పుడు మరి ఈ డౌన్ ట్రెండ్ అప్ ట్రెండ్ అనేది షిఫ్ట్ అయిపోతూ ఉంటాయి, చేంజ్ అయిపోతూ ఉంటాయి అని చెప్పిన కదా నేను. మరి ఎప్పుడు చేంజ్ అవుతుంది బ్రదర్ అంటే ఎప్పుడైతే డౌన్ ట్రెండ్లో ఉన్న మార్కెట్ అనేది ప్రైస్ అనేది లోవర్ లోస్ పెట్టడం అనేది ఆపేస్తుందో అక్కడి నుంచి ప్రైస్ రివర్స్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్లీ దీనికి రివర్స్గా అప్ ట్రెండ్లో హయ్యర్ హైస్ బ్రేక్ చేస్తూ వెళ్తున్న మార్కెట్ అనేది ఎప్పుడైతే ఈ హయ్యర్ హైస్ పెట్టడం అనేది మానేస్తుందో అక్కడ నుంచి ప్రైస్ రివర్స్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అర్థం. ఓకే అన్న, ఎగ్జాక్ట్లీ 100% అదే విధంగా అవుతుంది అంటే కాదు. కొన్ని సందర్భాలు ఏమవుతుంది బ్రదర్ అంటే ఇట్లా హయ్యర్ హైస్ పెట్టిన తర్వాత సైడ్ వేస్ అయిపోతుంది, ఒకే ప్లేస్లో తిరుగుతుంది మార్కెట్. హైలు లోలు సమానంగా పెట్టుకుంటా అక్కడక్కడనే తిరిగి మళ్ళీ హయ్యర్ హైస్ బ్రేక్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది స్టార్ట్ అయింది. ఇది స్ట్రాంగ్ అప్ ట్రెండ్లో ఉన్న మార్కెట్ అని చెప్పేసి అంటాం. అంటే ట్రెండ్ అనేది మళ్ళీ కంటిన్యూషన్ చేస్తుంది. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ ఏ విధంగా అయితే కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత మనం అక్కడ రెస్ట్ తీసుకుని, ఓకే, కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత ఇట్లా టర్నింగ్ వచ్చినప్పుడు అక్కడ స్లోప్ ఉంటుంది కొంచెం, ఓకే, చిన్న ఫ్లోర్ లాగా ఉంటుంది. అక్కడ మనం రెస్ట్ తీసుకుని మళ్ళా మెట్లు ఎక్కుతాం, అది ట్రెండ్ కంటిన్యూషన్. అక్కడ రెస్ట్ తీసుకొని మనకి ఎక్క శాతం కాకపోతే మళ్ళీ రివర్స్ వచ్చేసినాం అనుకో, మళ్ళీ అక్కడ నుంచి ప్రైస్ అనేది రివర్స్ అయింది, మనం కూడా అక్కడ నుంచి రివర్స్ అయిపోయినా మనకి ఎక్కడికి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి అర్థం. ఓకే, ఇక్కడ మరి చూడండి ప్రైస్ అనేది కంటిన్యూ డౌన్ సైడ్ అనేది వచ్చింది, లోలు లోలు పెట్టుకుంటా కిందకి వచ్చేస్తుంది. రైట్, ఇక్కడ లో పెట్టిన తర్వాత కొంచెం అప్ సైడ్ వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఏం చేసిందంటే ప్రైస్ ఈ లో అనేది బ్రేక్ చేసిందా? చెయ్యలేదు. ఈ లో బ్రేక్ చేయకుండా ఏం చేసింది బ్రదర్ అంటే ఈ హై అనేది బ్రేక్ చేస్తూ అప్ సైడ్ అనేది వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి హయ్యర్ హై అనేది స్టార్ట్ అయింది. మార్కెట్ డౌన్లో వచ్చినప్పుడు ఏం చేసింది? ఒక లో పెట్టింది, కొంచెం హై, మళ్ళీ హై బ్రేక్ చేయలేదుగా, ఈ లో బ్రేక్ చేసింది, మళ్ళీ కొంచెం హై అయింది, మళ్ళీ హై బ్రేక్ చేయలేదుగా, మళ్ళీ లో బ్రేక్ చేసింది. కానీ ఇక్కడ మాత్రం ఒక లో పెట్టిన తర్వాత కొంచెం హై పెట్టి ఈ లో బ్రేక్ చేయకుండా మళ్ళీ ఏదైతే హై పెట్టిందో ఆ హైని బ్రేక్ చేసింది. ఇక్కడ నుంచి ప్రైస్ అనేది రివర్స్ అయిపోయింది. మరి ఇది షూర్ షాట్గా అప్ సైడ్ వెళ్ళే అవకాశం ఉందని మనకి ఎప్పుడు తెలుస్తుంది బ్రదర్ అంటే ప్రీవియస్ హై ఉందో, ఓకే, స్ట్రాంగ్ హై ఉందో ఆ లెవెల్ను బ్రేక్ చేసినప్పుడు మనకు ట్రెండ్ అనేది అప్ సైడ్ షిఫ్ట్ అవుతుందని చెప్పేసి మనకు కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఓకే, ఎంతెంత స్ట్రాంగ్ రెసిస్టెన్స్లను బ్రేక్ చేస్తా వెళ్ళిపోతుందో అంతా అప్ సైడ్ వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఓకే రైట్, ఇప్పుడు మనం ఇక్కడ కనుక ఈ హైలో ఒక హారిజాంటల్ లైన్ చిన్నది వేసుకుని, ఈ హైలో ఒక హారిజాంటల్ లైన్ వేసుకుని, ఈ హైలో ఒక హారిజాంటల్ లైన్, ఈ హైలో ఒక హారిజాంటల్ లైన్, ఈ హైలో ఒక హారిజాంటల్ లైన్ కనుక వేసుకుంటే ఇక్కడ నుంచే మనకు ప్రైస్ రివర్స్ అవుతుందని చెప్పేసి అర్థమవుతుంది. ఇక్కడ ఏర్పడిన ప్రతి ఒక్కరు కూడా మనకు చిన్న చిన్న రెసిస్టెన్స్ లాగా మనకు అర్థమవుతుంది. ఓకే, అంటే ఇక్కడ డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు పెట్టిన ప్రతి హై కూడా మనకు రెసిస్టెన్స్ లాగా ఉపయోగపడుతుంది. ఈ రెసిస్టెన్స్లు అనేవి చిన్న టైం ఫ్రేమ్ నుంచి పెద్ద టైం ఫ్రేమ్ వరకు కంటిన్యూగా నడుస్తూ ఉంటాయి. ఓకే, ఈవెన్ ప్రతి చిన్న క్యాండిల్కు కూడా, ఒక సెకండ్ క్యాండిల్కు కూడా రెసిస్టెన్స్ సపోర్ట్ అనేది ఫామ్ అవుతుంది. మరి ఎక్కువగా వర్కౌట్ అయ్యేది ఏంది బ్రదర్ అంటే, ఇంత మేజర్ టైం ఫ్రేమ్ ఉంటే అంత స్ట్రాంగ్ సపోర్ట్ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఎంత తక్కువ టైం ఫ్రేమ్ అయితే అంత సపోర్టు రెసిస్టెన్స్ అనేవి వీక్గా ఉంటాయి. మరి మనకు ట్రేడ్ అనేది సక్సెస్ కావాలి, మన ప్రాబబిలిటీ మనం పెంచుకోవాలంటే హయ్యర్ టైం ఫ్రేమ్ యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకే, 15 నిమిషాలలో దొరికే మన ట్రేడ్ల కంటే 30 నిమిషాల టైం ఫ్రేమ్లో దొరికే ట్రేడ్ అనేది ఎక్కువ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ 30 నిమిషాల్లో దొరికే ట్రేడ్ల కంటే డే క్యాండిల్ టైం ఫ్రేమ్లో దొరికే ట్రేడ్లు అనేది ఎక్కువ సక్సెస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. తక్కువ ట్రేడ్లు దొరికినప్పటికీ ఎక్కువ సందర్భాల్లో హై ప్రాబబిలిటీ ట్రేడ్లు అనేది మనకు దొరుకుతాయి, కన్ఫర్మేషన్ ట్రేడ్లు అనేది దొరుకుతాయి, మూమెంటం ట్రేడ్లు అనేది దొరుకుతాయి. ఓకే, ఇక్కడ నుంచి ప్రైస్ రివర్స్ కావడం అనేది మొదలుపెట్టింది. మరి ఇక్కడ నుంచి రివర్స్ అయింది కాబట్టి మళ్ళీ కొంచెం హై పెట్టి లో పెట్టింది. ఇప్పుడు హయ్యర్ హైస్ పెట్టుకుంటా వెళ్ళిపోతుంది. ఓకే, ఇక్కడ కొంచెం హై పెట్టి లో పెట్టి మళ్ళీ ఈ హై బ్రేక్ చేసి కొంచెం లో పెట్టి మళ్ళీ ఈ హై అనేది బ్రేక్ చేసింది. ఈ బ్రేక్ చేస్తూ చేస్తూ ఎక్కడికి వెళ్ళింది బ్రదర్ అంటే, దీనికి ప్రీవియస్గా హై పెట్టి లో అనేది బ్రేక్ చేసి డౌన్ సైడ్ వచ్చింది కదా, ఈ హై దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ కొంచెం బెండ్ అవుతూ వెళ్ళింది. ఓకే, ఎగ్జాక్ట్లీ అదే లెవెల్కి వెళ్ళకుండా కొంచెం దాని నుంచి వచ్చి సైడ్ వేస్ అయిపోయి మళ్ళీ ఆ హై అనేది బ్రేక్ చేయడం మొదలుపెట్టింది. కాబట్టి ఇక్కడ ఒక గీత అనేది రెండు హైలు కలుపుకుంటూ ఒక గీత అనేది మనం వేసుకుంటాం. ఈ గీతను దాటి అప్ సైడ్ వెళ్ళిపోయినప్పుడు ట్రెండ్ అనేది మేజర్గా అప్ సైడ్ షిఫ్ట్ అయిపోయిందని చెప్పేసి మనం కన్ఫర్మేషన్ అనేది చేసుకుంటాం. రైట్, ఇప్పుడు అప్ సైడ్ షిఫ్ట్ అయిపోయినప్పుడు ఏ విధంగా పోతుంది ప్రైస్? హయ్యర్ హైస్ పెట్టుకుంటా వెళ్ళిపోతుంది. ఓకే, ఈ హై బ్రేక్ చేసింది, డౌన్ సైడ్ వచ్చింది, మళ్ళీ ఈ హై బ్రేక్ చేసింది, డౌన్ సైడ్ వచ్చింది, మళ్ళీ ఈ హై బ్రేక్ చేసింది, మళ్ళీ డౌన్ సైడ్ వచ్చింది, ఈ హై బ్రేక్ చేసింది, మళ్ళీ డౌన్ సైడ్ వచ్చింది. ఓకే, ప్రతిసారి హైలో బ్రేక్ చేసుకుంటా పోతుంది కానీ లోలో బ్రేక్ చేసుకుంటా కిందికి వస్తలేదు. ఇప్పుడు ట్రెండ్ అనేది షిఫ్ట్ అయిపోయిందని చెప్పేసి అర్థం. ఈ విధంగా ప్రైస్ అనేది రివర్స్లో వెళ్ళినప్పుడు వెనకాలకు మళ్ళొచ్చి ఎక్కడి నుంచి అయితే ఈ హై అనేది బ్రేక్ చేసిందో అదే లెవెల్లో ఈ బెండ్ అయిన లైన్ టచ్ చేయడానికి వచ్చింది చూడు, దీన్ని రేటెస్ట్ అని చెప్పేసి అంటాం. ఓకే రైట్, ఇప్పుడు రేటెస్ట్కు కొంచెం ఫిలసాఫికల్గా మనం అర్థం అనేది చేసుకుందాం. ఓకే, ఒక కొన్ని మెట్లు అనేది ఎక్కినా, ఒక 50 మెట్లు అనేది ఎక్కినా అక్కడ ఒక స్లోప్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ నుంచి రివర్స్ టర్నింగ్ తీసుకుని నేను మెట్లు ఎక్కాలి. రైట్, ఒక 2-3 మెట్లు ఎక్కినా, ఓకే 2-3 మెట్లు ఎక్కినా హుషారుగున్నా 2-3 మెట్లు ఎక్కినా, అరే మళ్ళా ఇంకా 50 మెట్లు ఎక్కాలి కదా, అరే కొంచెం టైం పడితే కొంచెం రెస్ట్ తీసుకుని మంచిగా రెస్ట్ తీసుకొని కొంచెం తిని ఎక్కుదామని చెప్పేసి నేను ఏమనుకున్నా అంటే మళ్ళీ కొంచెం వెనక్కి వచ్చి ఆ 2-3 మెట్లు దిగి అక్కడ స్లోప్ ఉంది కదా, ఆ స్లోపు దగ్గర కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. ఓకే, అదే రీటెస్ట్ తీసుకున్న తర్వాత ఏమైంది, మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసిన దాన్ని, that is retest. ఈ విధంగా ప్రైస్ అనేది బ్రేక్అవుట్లు కానీ బ్రేక్డౌన్లు కానీ ఇచ్చిన తర్వాత ఏ లెవెల్ నుంచి అయితే బ్రేక్అవుట్లు బ్రేక్డౌన్లు ఇచ్చిందో మళ్ళీ అదే లెవెల్ నుంచి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ ట్రెండ్ అనేది కంటిన్యూ చేస్తే అది ఆరోగ్యవంతమైన మార్కెట్ అని చెప్పేసి, ఆరోగ్యవంతమైన ట్రెండ్ అని చెప్పేసి అంటాం. ఓకే, అది సక్సెస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆ విధంగా రీటెస్ట్ చేసి కనుక మళ్ళీ ఆ ట్రెండ్ కంటిన్యూషన్. ఓకే, ఇప్పుడు రీటెస్ట్ చేసింది కదా, ఈ రీటెస్ట్ చేసినాక ఈ ట్రెండ్ కంటిన్యూ కావాలంటే ఏంది, ఈ హై అనేది బ్రేక్ చేయాలి మళ్ళీ. ఓకే, ఇప్పుడు హై అనేది బ్రేక్ చేసింది, రీటెస్ట్ చేసింది, దమ్ము తీసుకుంది, ఈ హై అనేది బ్రేక్ చేసింది. ఇప్పుడు హెల్దీ ఎక్కువ ప్రాబబిలిటీ అనేది అప్ సైడే మూమెంట్ ఇచ్చే అవకాశం అనేది ఉందని చెప్పేసి అర్థం. మరి ఈ మూమెంట్ కంటిన్యూగా ఖచ్చితంగా పైనకి పోతుందన్న రీటెస్ట్ చేసింది కదంటే పోదు. మనం కొంచెం ఇప్పుడు పాస్ట్కు రావాలి. ఎందుకు పోదు బ్రదర్ అంటే ఇక్కడ ప్రీవియస్లో గతంలో ఏం చేసింది, 2 సార్లు అదే లెవెల్ నుంచి మళ్ళీ డౌన్ సైడ్ అనేది వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే పొరపాటున మనం ఈ లెవెల్లో ట్రేడ్ అనేది తీసుకుంటే ఇక్కడ రెసిస్టెన్స్ ఉందిరా, ఇంతకుముందు ఇక్కడ నుంచి ప్రైస్ అనేది రివర్స్ అయింది కాబట్టి ఆ థాట్ మనకి ఇప్పుడు మైండ్లోకి రావాలి. కాన్సెప్ట్ అర్థమైందా? రైట్. ఈ విధంగా ఈ థాట్లు అనేది నిరంతరం మన మైండ్లో నడుస్తూనే ఉండాలి ప్రైజ్తో పాటు. ఓకే, ఇది ఏ విధంగా ప్రైజ్ను అర్థం చేసుకోవాలనేది కాన్సెప్ట్. ప్రైస్ అప్ సైడ్ వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి రివర్స్ అవుతుందో మనం ఏ విధంగా తెలుసుకుందాం. ప్రైస్ డౌన్ సైడ్ కంటిన్యూ వచ్చినప్పుడు అప్ సైడ్ ఏ విధంగా రివర్స్ అవుతుందో తెలుసుకోవాలని కాన్సెప్ట్ మనం తెలుసుకున్నాం. ఈ విధంగా పైనకు కిందికి పైనకు కిందికి నిరంతరం తిరుగుతున్న మార్కెట్లో మనకు ఏ రెసిస్టెన్స్ వర్కౌట్ అవుతుందో తెలియదు, ఏ సపోర్ట్ వర్కౌట్ అవుతుందో తెలియదు, ఏ ట్రెండ్ లైన్ వర్కౌట్ అవుతుందో తెలియదు, వర్కౌట్ అయిన ట్రెండ్ లైన్కు ఎంత మూవ్ ఇస్తుందో తెలియదు, వర్కౌట్ కాని ట్రెండ్ లైన్కు ఎంత స్టాప్ లాస్ తీసుకుంటుందో మనకు తెలియదు. కాబట్టి రిస్క్ మేనేజ్మెంట్ అనేది యాడ్ అవుతుంది ట్రేడింగ్లో. ఓకే, ఎందుకంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కాన్సెప్ట్ తెలుసు మనకు, ప్రైస్ బిహేవియర్ అనేది మనకు తెలుసు. ఇదే టైం ఫ్రేమ్ను కొంచెం 5 నిమిషాలకు షిఫ్ట్ చేసుకుంటే ఈ చార్ట్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎగ్జాక్ట్లీ ఒక రూమ్లో కూర్చొని ఒక వ్యక్తి టీవీ చూస్తుండు, మనం కూడా అదే రూమ్లో కూర్చొని ఆ రూమ్ను చూస్తున్నాం, ఆ వ్యక్తిని చూస్తున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం బయటకు పోదాం. అప్పుడు మనకేం కనబడుతుంది? ఒక రూమ్ కనబడుతుంది, రూమ్లో ఒక వ్యక్తి టీవీ చూస్తుంది. ఇప్పుడు కొంచెం పైనకి వెళ్ళిపోదాం, డ్రోన్ లాగా ఎగిరిపోదాం. ఇప్పుడు ఏం కనబడుతుంది? ఒక ఊరు కనబడుతుంది, దాంట్లో ఒక ఇల్లు కనబడుతుంది, ఆ ఇంట్లో ఒక వ్యక్తి టీవీ చూస్తాం. ఇంకొంచెం పైన పోదాం, ఇప్పుడు ఏం కనబడుతుంది? ఒక మండల ఏరియా కనబడుతుంది, ఆ మండలో ఒక ఊరు కనబడుతుంది, ఊర్లో ఒక ఇల్లు కనబడుతుంది, ఇల్లులో ఒక వ్యక్తి టీవీ చూస్తుంది. ఇప్పుడు కొంచెం పైన పోదాం. ఈ విధంగా తక్కువ టైం ఫ్రేమ్ నుంచి ఎక్కువ టైం ఫ్రేమ్ వెళ్ళినప్పుడు నీకు స్ట్రాంగ్ రెసిస్టెన్స్, స్ట్రాంగ్ సపోర్ట్ అనేది అర్థమైతా పోతుంది. ఓకే, ఎంత తక్కువ టైం ఫ్రేమ్లో రెసిస్టెన్స్లు సపోర్ట్లు ఏర్పడితే అంత బలహీనంగా ఉంటాయి. ఎంత ఎక్కువ టైం ఫ్రేమ్లో సపోర్ట్లు రెసిస్టెన్స్ అనేది ఏర్పడితే అంత బలంగా ఉండడానికి ప్రయత్నం అనేది చేస్తుంది మార్కెట్. ఓకే, అంత బలంగా ఉంచుకుంటుంది. అది మార్కెట్ బిహేవియర్. ఈ విధంగా నిరంతరం పైనకు కిందికి కదులుతున్న మార్కెట్లో మనం తెలివిగా ఆలోచించి నైపుణ్యాన్ని డెవలప్ చేసుకుని డబ్బులు సంపాదించాలి. ఓకే, కన్సిస్టెన్సీ తీసుకురావాలి. అన్న ప్రతిసారి మనం మార్కెట్ను బీటీ చేయగలుగుతామంటే ఇప్పటిదాకా మార్కెట్ను బీటీ చేసినప్పుడు ఈ భూమి మీద పుట్టలేడు. ఓకే, ఎవడు కూడా ఎటు పోతుందో మార్కెట్ తెలియదు, ఎవరు కూడా గెజ్ చేయలేరు, ఎవరు కూడా 100% అనాలిసిస్ అనేది చేయలేరు. అందుకే రిస్క్ మేనేజ్మెంట్ అనేది యాడ్ అవుతుంది, స్టాప్ లాస్ అనేది యాడ్ అవుతుంది. ఒకవేళ రైట్ ఇప్పుడు ఈ లెవెల్లో నేను ట్రేడ్ అనేది రైట్ ఈ లెవెల్లో నుంచి ప్రెసెంట్ డౌన్ సైడ్ వచ్చింది, మళ్ళీ ఇదే లెవెల్లో డౌన్ సైడ్ వచ్చింది, మళ్ళీ ఇదే లెవెల్లోకి వచ్చినప్పుడు ఏమైంది, నేను ఇప్పుడు ట్రేడ్ తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు రెసిస్టెన్స్ అనేది దొరికింది కాబట్టి నేను ఈ లెవెల్లో పుట్ ఆప్షన్ తీసుకోవడానికి ఎగ్జాంపుల్ మనం ఆప్షన్ బయింగ్లా అనుకుంటే పుట్ ఆప్షన్ తీసుకోవడానికి నేను ప్రయత్నం అనేది చేస్తున్నాను అని చెప్పేసి నేను అనుకుంటే, మరి పుట్ ఆప్షన్ తీసుకుంటే పొరపాటున ఇక్కడ నుంచి ఖచ్చితంగా డౌన్ సైడ్ రావాలని రూల్ ఏమైనా ఉందా? లేదు. నేను ఎందుకు తీసుకుంటున్నా, ఇక్కడ నుంచి ప్రైస్ అనేది డౌన్ సైడ్ వచ్చింది కాబట్టి మళ్ళీ వస్తుందా అనే ఉద్దేశంతో తీసుకుంటున్నా, అంతే. ఉద్దేశంతో, అనాలిసిస్ తోటి, నా కాన్సెప్ట్ ప్రకారం, నా వ్యూ ప్రకారం, నా అనాలిసిస్ ప్రకారం నేను తీసుకుంటున్నాను. పొరపాటున అప్ సైడ్ వెళ్ళిపోతే ఏమవుతుంది, రెసిస్టెన్స్ను బ్రేక్ చేసింది అంటే ఇప్పటిదాకా దాన్ని అడ్డుకున్న గోడను పగలగొట్టుకుని పైనకి వెళ్ళిపోతుంది మార్కెట్ అని అర్థం. మరి అట్లా అంత బలంగా మార్కెట్ అనేది పగలగొట్టిందంటే మార్కెట్కు బలం వచ్చినట్టే లెక్క కదా. మరి బలం అనేది ఎంత దూరం తీసుకుపోతుందో దాని పైన తెలియదు కాబట్టి స్టాప్ లాస్ అనేది పెట్టేసుకున్నాం. ఒకవేళ నేను రాంగ్ అయితే ఇంతకంటే నా డబ్బులు ఎక్కువ పోవద్దు అని చెప్పేసి పెట్టుకున్నదే స్టాప్ లాస్. దాన్ని రిస్క్ మేనేజ్మెంట్ అని చెప్పేసి అంటాం, క్యాపిటల్ ప్రొటెక్షన్ అని చెప్పేసి అంటాం, లేదా హెడ్జింగ్ అని చెప్పేసి అంటాం. ఓకే, మన రిస్క్ని ఈ విధంగా తక్కువ కంట్రోల్లో పెట్టుకుని అతి తక్కువ లెవెల్లో మన రిస్క్ ఏ విధంగా ఏ లెవెల్లో అయితే అతి తక్కువగా మనకు రిస్క్ ఉంటుందో అట్లాంటి లెవెల్లో ఎంట్రీ ఇచ్చి హయ్యర్ టైం ఫ్రేమ్లో ఎంట్రీ ఇచ్చి మూమెంట్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో ఆ లెవెల్లో ఎంట్రీ ఇచ్చి షూర్ షాట్ ఎక్కడైతే ట్రేడ్ అనేది ఉంటుందో ఆ లెవెల్లో ఎంట్రీ ఇచ్చి ఎక్కువ సందర్భాల్లో వర్కౌట్ అయ్యే ప్రాబబిలిటీ, హై ప్రాబబిలిటీ ఉన్న లెవెల్లో ఎంట్రీ అనేది ఇచ్చి డబ్బులు సంపాదించడమే ప్రొఫెషనల్ ట్రేడర్ యొక్క లక్షణం. ఓకే, మనం కూడా ప్రొఫెషనల్గా ఎదగాలంటే నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలి. ఓకే, ఇది మార్కెట్ అనేది ఒక వరద కాలువల ఉంటుంది. ఇలాంటి దాంట్లో ఎదురీత కొట్టడమే ట్రేడింగ్. ఓకే, అట్లా ఎదురీత కొట్టినప్పుడు ప్రతిసారి మనకు సపోర్ట్లు, చెట్టు కొమ్మలు, బండలు దొరికాయి కదా. మనం గ్రిప్ కోల్పోయినప్పుడు దమ్ముకు వస్తుంది కదా మనకు కూడా. అట్లా కోల్పోయినప్పుడు సపోర్ట్ అనేది ఎత్తుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొత్తం మరీ పైన మెట్టు నుంచి సీదా జారిపోతే కింది మెట్టు దాకా పడేటట్టు చూసుకోవద్దు. కాబట్టి వేసుకున్న క్యాపిటల్ను జాగ్రత్తగా కాపాడుకుంటా ఉంటే మంచి ఆపర్చునిటీ దొరుకుతుంది. ఎప్పుడు వరద కాలువ కొంచెం డౌన్ అయినప్పుడు టకా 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 ఈత కొట్టుకుంటా వెళ్ళిపోవచ్చు. అప్పటిదాకా కొంచెం దమ్ము తీసుకుని టకా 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 ఈత కొట్టుకుని ముందరికి వెళ్ళిపోవచ్చు మనం. అర్థమైందా? వరదకాలం ఎక్కువైపోయినప్పుడు కొంచెం మెల్లమెల్లగా రాళ్ళను పట్టుకుంటూ రాళ్ళను పట్టుకుని మెల్లగా ఆ విధంగా ముందరికి వెళ్ళిపోవాలి. వరదకాలం తక్కువైనప్పుడు రపా రపా కొంచెం స్పీడ్ అనేది పెంచాలి. ఆ విధంగా మనకు ట్రేడ్లు అనేది మన వ్యూ అనేది కరెక్ట్గా లేదు అన్నప్పుడు తక్కువ రిస్క్ తోటి సెట్ చేసేయాలా, తక్కువ క్వాంటిటీ తోటి ట్రేడ్ చేసుకోవాలా. ఎస్, మన అనాలిసిస్ అనేది ఎక్కువ ప్రాబబిలిటీ తోటి ఉంది, మంచి ఏరియాలో మనకు ప్రైస్ అనేది దొరికింది, ఇక్కడ నుంచి మన ప్రాబబిలిటీ పెరిగే అవకాశం ఉంది సక్సెస్ వైపు అని మనం అనుకున్నప్పుడు కొంచెం హెవీ క్వాంటిటీ పెంచి ట్రేడ్ అనేది తీసుకుని ప్రాఫిట్ను పెంచుకునే ప్రయత్నం అనేది చేయాలి. ఓకే, ఈ విధంగా అకౌంట్ అనేది గ్రో చేసుకోవాలి. ర్యాండమ్ ట్రేడ్లు చేసి గ్యాంబ్లింగ్ లాగా చేసి దాన్ని సంకనకించుకోవచ్చు జీవితాన్ని. Okay, thank you very much. ఇది కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేయండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ డౌట్ను క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.